నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు muralidhar sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమద్.
మురళి గారు, దానం అనే దానికి ప్రత్యేకమైన పాత్ర ఉంది మన జీవితాల్లో. అయితే హైందవ హైందవంలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా దానం అనేది మేజర్ ప్రయారిటీ.
అవును.
దానికోసం పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్కి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని దానం చేయడాలు అనేవి మనకి తెలియవు. మన నిత్యం ఒక ఒక ఖచ్చితంగా ఒకరికి ఎక్కువ వంట చేసుకోవటం అనేది మన పూర్వీకులు ఎప్పుడు చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడంటే చేయట్లేదు. కానీ గెస్ట్ వస్తే ఎందుకు వచ్చాడు రా బాబు, ఎప్పుడు పోతాడు రా బాబు, తినే టైంకి వచ్చాడు ఏంట్రా బాబు, ఇట్లా థాట్ ప్రాసెస్ మారిపోయింది. రకరకాల కొత్త టెన్షన్లు, <laughs> సమస్యల్ని కొని తెచ్చుకున్నాం.
<chuckles> అవును.
అతిథి దేవో భవ అన్నారంటే అదేం ఊరికే అనలేదు. అయితే ఈ దానం విషయంలో అపాత్ర దానం కూడా మళ్ళీ చేయకూడదు, రైట్?
చేయకూడదు.
ఈ దానం అనేది ఏ ఏ సందర్భాల్లో ఎట్లా ఉపయోగపడుతుంది, ఎక్కడ దానం చేయొచ్చు, ఏం దానం చేయొచ్చు జీవితం సన్మార్గంలో వెళ్ళడానికి?
ముందుగా ఒక దానము అనేటువంటిది కానీ, ఒక హోమము అనేటువంటిది కానీ, ఒక తర్పణము అనేటువంటిది కానీ, లైక్ ఒక జపము అనేటువంటిది కానీ మన కర్మను శుద్ధి చేస్తుంది. అంటే మనం చేసుకున్నటువంటి మంచి చెడు తెలిసి తెలియక చేసినటువంటి కర్మల నుండి విముక్తి వైపుగా మనల్ని తీసుకెళ్తూ మనకు ఉండేటువంటి లైక్ సమస్యల నుండి కొంత విముక్తులను చేస్తుంది. అలా అని చెప్పి భగవంతుని దగ్గరికి వెళ్ళి కొందరు కోరికలు కోరుకునేటువంటి సందర్భాలలో కొన్ని నెరవేరుతాయి, కొన్ని నెరవేరవు. ఎందుకు నెరవేరవు? ఇప్పుడు వారి కర్మ సరిపోదు అక్కడికి. ఇప్పుడు ఒక వస్తువు మనకు కావాలి, సుమారు ఆ వస్తువు యొక్క అమౌంటు ఒక ముప్పై రూపాయలు ఉంది. అయ్యో చిన్న పిల్లవాడు అనుకుందాం, లేదా మూడు వేలు ఉంది అనుకుందాం, లేదా ముప్పై వేలు ఉంది అనుకుందాం. రోజు ఒక వంద రూపాయలు కానీ లేదా రోజు ఒక రూపాయి వేస్తే చిన్న పిల్లగాని యొక్క కోరిక ముప్పై రోజులలో తీరుతుంది. రోజు ఒక థౌజండ్ రూపీస్ వేస్తే మంత్లీ అంటే నెలకు ఒక ముప్పై వేలు అయ్యేటువంటి పరిస్థితి, అప్పుడు ముప్పై వేల కోరిక తీరుతుంది. మనము కూడా అంటే ఒక కోరిక నెరవేరాలి అంటే ఆ విధమైనటువంటి పొదుపు ఉండాలి, మనీ రిలేటెడ్. మరి మనకుండేటువంటి సమస్యల నుండి విముక్తి పొందాలి అనుకుంటే కూడా భగవంతుడు కూడా మనం చేసేటువంటి మంచి చెడులను చూస్తూ ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. సో మనం ఎన్ని రోజులు దేవాలయానికి వెళ్తున్నాము, దేవాలయానికి వెళితేనే మనకు మంచి జరుగుతుందా, లేదా <clears throat> ఎవరికైనా ఆపదలో ఉండేటువంటి వారికి సహాయం చేయడం వల్ల కూడా భగవంతుడు మెచ్చుతాడా? సో మనము నలుగురికి కృతజ్ఞతా భావంతోనే ఉంటున్నామా అండ్ సహాయం చేస్తున్నామా? ఇన్ని రకాలుగా కూడా మనం చూసుకుంటూ మన జాతకాన్ని పక్కన పెడితే ఎప్పటికీ ఒక మనకంటూ ఒక అద్దం ముందు నిలబడినా లేదా మన యొక్క అంతరాత్మకైతే తెలుసు, నేను వందకు వంద పర్సెంట్ కూడా చాలా మంచి వ్యక్తిని అనేటువంటి భావన మీకు కలిగినప్పుడు ఆ భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటాడు, అందులో no doubt. So at the same time అంటే మనకు సరిపోవాలి అక్కడికక్కడికి ఎనర్జీ పవర్స్.
అదేవిధంగా ఇలాంటి ఎనర్జీ పవర్స్ కొన్ని కొన్నిసార్లు మనకు ఎమర్జెన్సీ అవసరం పడుతుంది. ఇప్పుడు ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, అయ్యో ఇప్పుడు నేను రోజు రూపాయి రూపాయి వేస్తే ముప్పై రోజులు ముప్పై మనకు
మూడు వందలు.
మూడు వందలు అవుతుంది. రోజు రూపాయి రూపాయి వేస్తే ముప్పై రోజులకు ముప్పై రూపాయలు అవుతుంది. వంద వంద వేస్తే మూడు రోజులకు మూడు వేలు అవుతుంది. ఓకేనా? సో వన్ మంత్కు మనకు అంటే ఇంతటి సమయం లేదు, నాకు అర్జెంటుగా ఇప్పుడు ఈ ఈ టూ డేస్లో నాకు మూడు వేలు కావాలి. అప్పుడు ఇలాంటి పరిస్థితి ఉదాహరణ చెప్తున్నా. సో అర్జెంటుగా నాకు చక్కటి వెల్త్ కావాలి, అర్జెంటుగా నాకు ఒక వస్తువు లేదా నిన్న ఈ కోరిక వివాహము ఇలాంటివి కొన్ని కొన్ని చెప్పలు. ఏ ఒక సంబంధం వచ్చింది, అబ్బా దేవుడా నాకు ఈ సంబంధం ఒకేటట్టు చూడని ఒక తల్లిదండ్రులు కానీ ఒక మన ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ అనుకుంటారు. ఆ సంబంధం మిస్ కాకుండా చూడండి పంతులు గారు అని కూడా నన్ను అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇవన్నీ ఎందుకు అంటే విషయం చెప్పేది, మనము కొన్ని కొన్ని దానాల ద్వారా కొన్ని కొన్ని ఫలితాలు పొందగలిగేటువంటి పరిస్థితి. కనుక మీకుండేటువంటి సమస్యలు అదేమిటి మీకు మీరు ఒకసారి అనలైజ్ చేసుకోండి. చేసుకొని ఒక దేవాలయములో చక్కటి దీపారాధన, కార్తీక మాసములో దీపారాధన చూడండి. నిజంగా కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఇట్లా వచ్చి వెళ్ళిపోతుంది. అది అది ఆరోగ్య సమస్యలనా లేదా ఇంకేదో సమస్యలనా పెద్దగా ఆలోచన ఉండదు.
అవును, చాలా పవిత్రంగా గడిపోతుంది.
ఉదయం లేచామా సాయంకాలం వరకు ఈశ్వరుని ధ్యానంలో కానీ లేదా మరొకటి మరొకటి అసలు ఆ పవర్ వేరు హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఆ టైంలో ఈ కార్తీక మాసంలో చాలామంది దీపారాధనలు చేసుకుంటారు. రోజు దీపారాధన చేసే వారు కూడా ఉన్నారు. కార్తీక మాసం మొత్తము కూడా ప్రతిరోజు దీపారాధన చేసేవారు ఉన్నారు. ఎన్ని రకాలైనటువంటి దోష నివారణ జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో వీరు చేసుకున్నటువంటి దోష నివారణకు వారి కొడుకులు కానీ కూతుళ్ళు కానీ వారి మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానీ అత్యంత అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళ వెళ్ళేటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో కూడా ఉన్నాయి. కనుక ఏదైనా ఒక దేవాలయంలో చక్కగా ఒక వెండితో కానీ లేదా మనకు కా ఇత్తడిదైనా కూడా దీపారాధనను చేసి చక్కగా కూడా దీపంతో సహా దానంగా ఇవ్వండి.
ఇత్తడి ఇత్తడి
ఒక ప్లేటు, ప్లేట్లో కొన్ని బియ్యం పోయాలి. ఆ బియ్యంపై యొక్క ప్రమిద పెట్టి దీపారాధన చేయండి.
ప్రమిద
లైక్ దీపాన్ని దానంగా చేయండి. దీపారాధన చేసేసి దాన్ని దానంగా ఇవ్వండి. ఎప్పుడైతే ఈ దీపారాధన ఇస్తారో, ఇది కుదిరితే ఆదివారం రోజు ఇవ్వండి. ఈ దీపారాధన ఇచ్చిన తర్వాత పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది, లేదా ఒక తొమ్మిది ఏడు ఆదివారాలు దీపారాధన ఇవ్వడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి.
దీప దీపదానం చేయడం వల్ల
అది వెండిది లేదా ఇత్తడిది. కంప్లీట్గా దీపదానం చేసేసేయండి ప్రతి ఆదివారం, ఏడు ఆదివారం. ఎక్సలెంట్ జీవితము, గవర్నమెంట్ ఉద్యోగం కానీ, అదేవిధంగా మనకు ఆ చక్కటి ఆరోగ్యం కానీ, పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడము, వ్యాపారంలో అభివృద్ధి, వంశాభివృద్ధి, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా మనకు ముందు వెళ్ళిపోతాయి. ఇక అటు పిమ్మట ముఖ్యంగా కలుషము అంటే మనకు రాగి కలుషం ఉంటుంది. రాగి కలుషాన్ని చక్కగా కూడా ఏదైనా దేవాలయంలో ఈశ్వరునికి అభిషేకం చేసే నిమిత్తం కావచ్చును, లేదా ఏదైనా మనకు అమ్మవారికి అభిషేకానికి కావచ్చును, ఆ యొక్క కల చెంబును డొనేట్ ఇచ్చేసేయండి. ఈ చెంబును డొనేట్ ఇచ్చేసి, ఎరా బాగున్నావట్రా, ఇప్పుడే చెంబు దానం చేసే కలశం చెంబు ఇప్పుడే దేవాలయంలో, ఇక అంటే ఎక్కడో విన్నాను దానం చేసేసాను, యా మీరు కూడా చేయండి బాగుంటుంది. ఏంటి ఏమో మాట్లాడుతున్నావు, గుళ్ళో ఒకటి చెంబును దానం చేసిన అని వంద మందికి చెప్పకండి, అవసరం లేదు. చేసింది ముగ్గురికి తెలియకుండా ఉండనివ్వండి.
You are an actor bro.
ఇవాళ రేపు అదే ఉంది. అయ్యా ఒకళ్ళు అదేమిటి అమ్మవారికి కిరీటం ఏదో చేయించారు, ఈ కిరీటం నేనే చేయించాను. వాళ్ళు గుడికి వచ్చినప్పుడు వాళ్ళే చెప్తారు,
ఇత్తడిదా?
బా వెండిదే పర్వాలేదు.
వెండిదా?
ఇప్పుడు ఒక పది సార్లు ఉంటే వారానికి ప్రతి వారం వస్తారు, ప్రతి వారం ఇది చేయించింది నేనే. ఒకసారి ఫస్ట్ సార్ ఓకే నమస్కారం సార్, ఓకే రండి అర్చన రైట్ ఓకే సంతోషం. రెండోసారి ఓహో ఈయన చేయించిండు పాప, ఈయనకు అర్చన చేయాలి ఓకే నేను లేవబోతా, మళ్ళీ ఆ వెండిది చేయించింది నేనే తెలుసండి, పోయినసారి చెప్పారండి, ఓకే అర్చన ఓకే.
మూడోసారి.
మూడోసారి ఈయన రెడీగా ఉంటారు. ఇదే చెప్పడము అంటే వాళ్ళు ఇచ్చింది వెండిది మంచిదే కాదని అంటలేను, ఎందుకు అది అది ఇచ్చిన దానికి ప్రతిఫలం లేకుండా ఉండే పరిస్థితి తప్పించేమన్నా ఉన్నదా?
రైట్.
ఇక అదొద్దు చెప్పకండి అట్లా. ఇదే విధంగా నిజంగా చెప్తున్నా, మూడు చెంబులు ఒక ఆయన దానం తీసుకువచ్చి ఇచ్చిండు శివాలయంలో శంకరుడికి అభిషేకం చేయమని. ఈ మూడు చెంబులు కూడా నెల లోపల మాయమైపోయినాయి.
వెండివా?
మామూలు రాగి చెంబులు పట్టుకొని పోయారు ఎవరో గుళ్ళో ఉండలేని సమయంలో ఎవరో సంకలో పెట్టుకొని పోయిండు.
మామూలువే.
ఏం చేస్తారు వాడు, ఏ ముప్పై మందికి చెప్పిండో నేను దానం ఇచ్చిన శివాలయంలో ఇవని చెప్పి. మన బుద్ధి మనం ఇచ్చింది ఆ పోయినాయి చెంబులు.
చెంబులు పోయినాయి.
ఇక దాని తర్వాత మట్టి తీసుకొచ్చి పెట్టినాం, మట్టి పాత్రలు, శంకరుడికి మట్టి పాత్రలతో అభిషేకం. ఏం చేస్తాం మరి?
అమ్మడి అమ్మ.
సో ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒకటి ఎరుపు రంగు జెండాను ఏర్పాటు చేయడం వల్ల, ఈ కలుషాన్ని దానం ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి వెల్త్ ఉంటుంది మనకు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎరుపు రంగు జెండాను దానంగా ఇవ్వడం వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫేమ్, అంటే పేరు ప్రఖ్యాతలు అద్భుతమైనటువంటివి మనకు తీసుకొని వస్తాడు ఆంజనేయ స్వామి.
ఉమ్.
అదేవిధంగా దీపాన్ని ఇందాక మనం పితృదోషాలకు అని చెప్పుకున్నాం. దీంతో పాటుగా కొంత మ్యాచ్ బాక్స్, అంటే దేవాలయంలో వెలిగించేటువంటి కర్పూరం కావచ్చును, అదేవిధంగా అగ్గిపెట్ట కా అగ్గిపెట్ట వాడేటువంటి అగ్గిపెట్ట మ్యాచ్ బాక్స్ కావచ్చును, కర్పూరము, దీని తర్వాత ఒత్తులు. ఓకే, ఇవేదైనా కూడా మనకు ఒక వెలుతురునిచ్చేటువంటివి కనుక.